కరీంనగర్లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించి ఒకే ఒక చోటు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ పెద్దపల్లి బైపాస్ స్టోర్ బొమ్మకల్ కరీంనగర్ ఇప్పుడే సంప్రదించారు క్రికెట్ ఆడుతూ బాల్ కోసం వెళ్ళిన బాలుడు మృతి చెందిన ఘటన హైదరాబాద్లో జరిగింది ఫ్రెండ్స్ తో కలిసి క్రికెట్ ఆడుతున్న కార్తికేయ బాల్ పగిలిపోవడంతో పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళాడు అక్కడ వేరే బాల్ ఏమైనా దొరుకుతుందేమో అని చూశాడు స్విమ్మింగ్ పూల్లో కనిపించిన బాల్ కోసం వెళ్ళి తిరిగి రాలేదు ప్రాణాలు కోల్పోయాడు కార్తికేయ సమ్మర్ కావడంతో పిల్లలు హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్తో తో ఆటలాడుతూ గడుపుతున్నారు కానీ ఒక్కోసారి ఈ ఆటలే ప్రాణాల మీదకు తెచ్చిపెడుతుంటాయి ప్రతి నిమిషం పిల్లలను పెద్దలు కనిపెట్టుకుని చూడాల్సి వస్తోంది కాస్త వేరే పనిలో నిమగ్నమైనా వారి నుంచి చూపు తిప్పుకున్నామో ఏదో ప్రమాదంలో పడుతున్నారు హైదరాబాద్ సనత్ నగర్లో అదే జరిగింది పన్నెండేళ్ల కార్తికేయ అలియాస్ సోను స్థానిక వశిష్ట పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాడు పరీక్షలు పూర్తి కావడంతో సమ్మర్ హాలిడేస్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాడు ఈ క్రమంలో ప్రతి రోజులానే ఫ్రెండ్స్తో కలిసి టెన్నిస్ బాల్ తో క్రికెట్ ఆడుతూ ఉండగా అది కాస్త పగిలిపోయింది ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ చాలా మంది క్రికెట్ ఆడతారు వారు సిక్స్ కొడితే ఆ బాల్ వెళ్ళి పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడుతుంది అక్కడికి వెళ్తే ఏదైనా బాల్ దొరికే ఛాన్స్ ఉంది అని మాట్లాడుకున్నారు ఇంతలోనే కార్తికేయ తాను ఆ బాల్ తెస్తానని చెప్పాడు పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ వద్దకు వెళ్లాడు స్విమ్మింగ్ పూల్ డోర్లు క్లోజ్ చేసి ఉండటంతో ఓ చెట్టెక్కి ప్రహారీ దూకిన కార్తికేయ స్విమ్మింగ్ పూల్లోకి వెళ్లాడు నీటిలో కార్తికేయకు ఓ బాల్ కనిపించింది దీంతో స్విమ్మింగ్ పూల్లోకి వెళ్లాడు కార్తికేయ కానీ ఎంతసేపటికి తిరిగి రాలేదు వెంటనే కార్తికేయ మిత్రులు ఇంటికి వెళ్లి తల్లికి విషయం చెప్పారు వెంటనే కార్తికేయ కుటుంబ సభ్యులొచ్చి కొలను గేటు తెరిపించి చూడగా బాలుడు నీటిలో తేలుతూ కనిపించాడు టీషర్ట్ విప్పి దాన్ని పక్కన పెట్టి కార్తికేయ స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళాడు అలా విగత జీవిగా మారాడు కుమారుడికి కొన ఊపిరైనా ఉండుంటుందని తల్లిదండ్రులు సనత్నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే కార్తికేయ చనిపోయినట్లు తెలిపారు డాక్టర్లు ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు నిర్లక్ష్యం ఒక్కోసారి పసివాళ్ల ప్రాణాల మీదకు తెస్తుంది ఈ ఘటనలో కూడా అదే జరిగింది కార్తికేయ బాల్ కోసమే వెళ్ళాడు కానీ ప్రాణాలు కోల్పోయాడు ఏతో చుంటే అయినా ప్రాణాలతో బయటపడేవాడేమో ఏం చేస్తాం అటు కార్తికేయ మృతితో కుటుంబంలో విషాద ఛాయలు వలుముకున్నాయి బిడ్డను కోల్పోయిన తల్లిదండ్రులు బోరున విలపించారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి